సుప్రసిద్ధ కథా రచయిత, నటులు శ్రీ రావి కొండలరావు గారు రచించిన ఒక కథ అకరసటం శ్రీమాం కాంకుం అనే కథ గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ కథ ఆ పేరులోనే విభిన్నత ఉన్నటువంటి కథ. ఈ శీర్షికను బట్టి ఇదేదో విచిత్రమైందిగా మనం అందరం అనుకుంటున్నాం, అకరసటం శ్రీమాం కాంకుం. అయితే కుటుంబాల్లో నామకరణ మహోత్సవం జరుగుతుంది సహజంగా పిల్లలకి. ఈ నామకరణం రోజు పెద్దల చేదస్తం ఎలా ఉంటుందో వ్యంగ్యంగా తెలియజేశాడు రచయిత ఈ కథలో. కథలోకి వస్తే ముందు నేపథ్యం కొంచెం చెప్పుకున్న తర్వాత మనం కథలోకి వెళ్దాం. పిల్లలు పుట్టినప్పుడు ఆ కుటుంబం ఆనందంతో కోలాహలంగా ఉంటుంది, ఇది సహజం. బారసాల, నామకరణం, అన్నప్రాశన ఇలా ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ స్థాయికి బట్టి వేడుకగా నిర్వహించుకోవటం మన సంప్రదాయం. వీటిలో నామకరణ మహోత్సవంలో పెద్దల చేదస్తము, యువకుల వీరాభిమానంతో పేర్లు పెట్టే విధానాన్ని ఈ అకరసటం శ్రీమాం కాంకుం అనే చిన్న కథలో తెలియజేస్తాడు రచయిత. పిల్లలకు ఏ ప్రమాదం సంభవించకుండా ఉండాలంటే చనిపోయిన వాళ్ళ పెద్దవాళ్ళ పేర్లు పెట్టాలి, లేదంటే వారు దయ్యాలుగా మారి మనల్ని బాధిస్తారు అనే చాదస్తపు మూఢనమ్మకం సమాజంలో సహజంగా ఉంది. అట్లాంటి వాటిని నమ్మకూడదనే సామాజిక స్పృహతో సాగుతుంది ఈ కథ. అదేవిధంగా తాత ముత్తాతల పేర్లు, ఆరాధ్య దేవతల పేర్లు, నచ్చిన పేర్లు, మెచ్చిన పేర్లు అన్నీ ఒక్కడికే పెడితే ఎలా ఇబ్బందికరంగా ఉంటుందో పాఠకుడు గ్రహించేలా ఉంటుంది ఈ కథలో. ఇందులో పెద్దలందరూ కలిసి ఒక పిల్లవాడికి నామకరణ మహోత్సవంలో ఇలా పేరు పెడతారు. చిరంజీవి సాధుశ్రీ వెంకటేశ్వర లక్ష్మీకాంత నరేష తిమ్మ రాజేశ సత్యనారాయణమూర్తి అకరసటం శ్రీమాం కాంకుం అనే పేరు నిర్ణయిస్తారు. ఇందులో చిరంజీవి, సాధుశ్రీ, వెంకటేశ్వర, లక్ష్మీకాంత, నరేష, రాజేశ, సత్యనారాయణమూర్తి ఇవన్నీ ఇష్టదేవతల పేర్లు, పెద్దల పేర్లు మనకు అర్థమవుతూనే ఉంది. అయితే అసలు మతలబు అంతా కూడా ఈ అకరసటం శ్రీమాం కాం కుం అనే దాంట్లో రచయిత వ్యంగ్యంగా పెట్టాడు. అది ఆ పేరును వివరిస్తాను. ఆ అంటే అజారుద్దీన్, క అంటే కపిల్ దేవ్, రా అంటే రవిశాస్త్రి, సటం అంటే సచిన్ టెండూల్కర్, కామ్ అంటే కాంబ్లీ, కుమ్ అంటే కుంబ్లే అని వీటి మొదటి అక్షరాలే ఈ అకరసటం శ్రీ మాం కాం కుమ్. అంటే క్రికెట్ అభిమానులు ఇలా వీరాభిమానంతో పేర్లు పెడితే ఎంత అసభ్యంగా ఉంటుందో రచయిత ఇక్కడ తెలియజేశాడు. ఇలాంటి పేర్లు అవసరం లేదని, పేర్లలో కాదు ప్రవర్తన బాగుండాలని ఉద్దేశంతో కొంతమంది చాదస్తులకు సూటిగా తెలియజేశారు రచయిత ఈ కథలో. ఇది ఈ కథలోని అంశం. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా ఇలాంటి పేర్లు పెట్టకూడదని మనవి. అయితే ఈ తరం చక్కగా 2-3 అక్షరాలతోనే పేర్లను ముగిస్తున్నారు, సంతోషం. కానీ అర్థవంతమైన పేర్లు పెట్టడం ద్వారా వారి ప్రవర్తన నిజంగా చక్కగా ఉండేలాగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.